అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అక్టోబర్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉన్నా దీనికి సంబంధించిన సమాచారం ఏది ఇంకా బయటకైతే రాలేదు. ఇక గత ఏడాది అక్టోబర్ మొదటి వారంలో డిఏ పెంపును ప్రకటించారు. ఇక నివేదికల ప్రకారం దీపావళికి ముందు ప్రభుత్వం మూడు నుంచి నాలుగు శాతం డిఏ పెంపును ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక దీని ప్రకారం పద్దెనిమిది వేల రూపాయల బేసిక్ జీతం ఉన్న ఉద్యోగికి నెలకు ఐదు వందల నలభై నుంచి ఏడు వందల ఇరవై రూపాయల జీతం పెరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఉన్నట్లే పెన్షనర్లకు డిఆర్ఎస్ రిలీఫ్ అయితే అందజేస్తారు. ఇక రెండో సంవత్సరానికి రెండుసార్లు జనవరి, జులై నెలలో సవరిస్తారు. ఇక కోటి మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు యాభై శాతం డిఏ పొందుతున్నారు. ఇక ఈ ఏడాది మార్చిలో ప్రభుత్వం ఇప్పటికే డిఏ, డిఆర్లను నాలుగు శాతం పెంచింది. వాటిని బేసిక్ పేలో యాభై శాతానికి తీసుకువచ్చింది. డిఏలో పెరుగుదల శాతం All India Consumer Price Index పై ఆధారపడి ఉంటుంది.